Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఎలా ఉన్నారు? బాగున్నారా లేదా? కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నా పనుల నేను వీడియోలో మునిగిపోతే వీళ్ళిద్దరేమో సెర్లాక్ తినిపించడానికి మా ఆయన పడుతున్న తంటాలు మా బాబుతోటి. ఎందుకో తెలియదు, మమ్మీ వాళ్ళు తినిపిస్తే బాగానే తింటారు, డాడీ దగ్గరకు వచ్చేసరికి లాడ ఎక్కువైపోతుంది కదా పిల్లలకి. ఇక్కడైతే ముగ్గు కూడా పెట్టేసుకున్నా చక్కగా, ఎందుకంటే ఇది మండే రోజు వ్లాగ్ అనమాట. ఇక మండే పూజ చేసుకోవాలి కదా, ఇంక అందుకని చెప్పి మంచి గడపకి పసుపు కుంకుమ ఇవన్నీ అయితే పెట్టుకొని చక్కగా దిద్దుకున్నా. ఈరోజు స్టెప్స్ అయితే మాప్ పెట్టడం ఏం లేదనమాట. సో జస్ట్ ఊడ్చేసుకొని మాపింగ్ అయితే చేసుకొని ఇట్లా బొట్టు అయితే పెట్టేసుకున్నా. డోర్ అయితే వేసేసుకోవాలన్నమాట ఖచ్చితంగా. లేదు అనుకోండి నేను పెట్టిన ముగ్గు ఒక ఐదు నిమిషాలు కూడా ఉండదు, అందుకని చెప్పి ఇక డోర్ అయితే వేసేసిన. ఇంకొక స్టవ్ పైన టీ పెట్టుకున్నా అండ్ ఇంకో స్టవ్ పైన పాలైతే పెట్టిన. ఇంకా బాబు అయితే తింటూ ఉన్నాడు. చాక్ పీస్ ఇచ్చా చూడండి, మళ్ళీ గీతలు గీసేసిండు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బయటికి వెళ్ళేది ఉండే, మేము బయటికి వెళ్ళి వచ్చిన తర్వాతకి ఈ వీడియో కంటిన్యూషన్. యాక్చువల్గా బయటికి వెళ్ళింది కూడా తీయాలి అనుకున్నా, కాకపోతే తీయొద్దు అనిపించింది నాకే. ఇలా కొన్ని గ్రాసరీ లేవు, సో అందుకోసం వెళ్ళాను. కాకపోతే ప్రతిదీ ఎందుకు అని చెప్పి అయితే తీయలేదన్నమాట. నిన్న తీసాను, మళ్ళీ ఈరోజు తీసిన అనుకోండి మీకు డబ్బులు ఎక్కువైతున్నాయా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో అందుకని చెప్పేసి ఇంకా రైస్ పెట్టి పప్పు పొయ్యి మీద పెట్టేసి ఎగ్ బాయిల్కి పెట్టేసి ఇంకా వాష్రూమ్లో హార్పిక్ వేసి పెట్టిన. ఉడికేలోపు ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి పూజ అయితే చేసేసుకున్నా అనమాట. చక్కగా ఇలా చేసుకొని, దేవుడా ఎన్ని రోజులు అయిపోయిందో అస్సలు కుదరట్లేదు పూజ చేసుకోవాలంటే. కానీ ఇప్పటి నుంచి మళ్ళీ డైలీ వ్లాగ్స్ అయితే ఇంక్లూడ్ అవుతాయి. ఇంక ఇక్కడైతే పుంటికూర పప్పు చేసిన ఈరోజు, అది కూడా పోపేసేసిన. హస్బెండ్ కోసం బాక్స్లోకి వేయడానికి తీసి అయితే పెట్టేశాను. అండ్ నిన్న ఒక నైట్ డ్రెస్ అయితే చూపించాను కదా, and this is the second one అనమాట. సో ఈ రెండు కలర్స్లో మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ చేయండి. అండ్ మీలో ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి, ఏది నా సెలెక్షన్ ఏది మా హస్బెండ్ సెలెక్షన్ అని చెప్పేసి. సో అలా కొంచెం వీడియో క్లిప్ అయితే తీస్తున్నాను. యాక్చువల్గా ఈరోజు వీడియో తీయాలి అన్న ఇంట్రెస్టే లేదండి నాకు. అంటే పొద్దున్న తీద్దాం అనుకున్నా, సో గ్రాసరీ లేదని కొంచెం ఎక్కువేం కాదు, ఒక టూ త్రీ ఐటమ్స్ లేవు. సో దానికోసం అని బయటికి వెళ్ళినాము లెవెన్ ఓ క్లాక్కి. వచ్చేలోపు క్వార్టర్ టు ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్కి ఆఫీస్ టైం అవుతుందని చెప్పి అలా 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 అయితే వీడియో అయితే తీసేసాను. ఇంక ఇక్కడైతే లంచ్ చేసేసాము. మా హస్బెండ్ ఆఫీస్కి కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాతకి నాకు ఈరోజు వీడియో అంటే నిన్న వీడియో షెడ్యూల్ చేయాల్సింది అప్లోడ్ చేసుకోలేదు, ఎడిటింగ్ అవన్నీ. సో ఆ పని అయితే ఫస్ట్ పూర్తి చేసేసుకున్నా. ఇంకా అది అక్కడ లోడ్ అవుతూ ఉంది. ఇంక ఇక్కడైతే వీడియో షూట్ చేసుకుంటూ ఇంట్లో మిగతా పనులు అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా తిన్న తర్వాతకి ఏముంటాయి చెప్పండి, సింక్ నిండా బోళ్ళు ఉంటాయి. ఇంకా అవైతే క్లీన్ చేయాలి. అలానే పెట్టి బద్దకిచ్చాను అనుకోండి ఈవినింగ్ ఫైవ్ అయిపోతుంది తోమడానికి. ఈరోజు ఏమైనా తొందరగా తోమిందా అంటే ఈరోజు కూడా త్రీ థర్టీ అయితే అయిపోయింది. ఎందుకంటే మా బాబు పడుకోవడానికి విసిగించేసిండు, పడుకుంటుండు లేస్తుండు. అలా వాడు లేస్తూ పడుకుంటుంటే నాకు పని అస్సలు అవ్వదన్నమాట. ఇక్కడ గిన్నెలు తోముకునే లోపు ఇంట్లో ఇంకా రెండు పనులు రెడీ అయితే అట్లయితే విసిగిస్తాడు. అందుకని చెప్పి వాడిని పడుకోబెట్టి వీడియో ఎడిటింగ్ పని పూర్తి చేసుకొని ప్రశాంతంగా గిన్నెలు అయితే తోముకుంటున్నాం.
నా వరకు నేను ఏ పని చేసుకున్నా ప్రశాంతంగా తీరిగ్గా చేసుకోవాలనేది నా ఒపీనియన్. ఒక పని చేస్తున్నాము అంటే మళ్ళీ మళ్ళీ ఆ పని జోలికి వెళ్ళొద్దు, నీట్గా అయిపోవాలనేదే నేను అనుకుంటా. అందుకని చెప్పేసి డైలీ వంట చేస్తున్నప్పుడు ఏదైనా పడితే ఇంకా ఇగ్నోర్ చేసేస్తా అనమాట. ఎందుకంటే ఖచ్చితంగా నేను డైలీ వంట అయిపోగానే స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటాను. మ్యాక్సిమం మాకు టూ టూ టైమ్స్ వండడం పని అయితే ఉండదండి. జస్ట్ మార్నింగ్ కుక్ చేసేస్తానా, మళ్ళీ మేము నైట్కి అయితే అదే కర్రీ ఉండిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగే కుక్ చేసుకుంటాము కర్రీ అయితే. మనకి మ్యాక్సిమం స్టవ్ ఖరాబ్ అవుతుంది అంటే కర్రీలో ఆయిల్ స్పిల్ అవ్వడం వల్లనే కదా. సో ఎలాగో సెకండ్ టైం కర్రీ వండను కాబట్టి నాకు రెండోసారి స్టవ్ కడిగే పని ఉండదు. సో అందుకని చెప్పి ప్రతిరోజు ఇలా లంచ్ అయిపోయినాక గిన్నెలు తోమే ముందు ఇలా స్టవ్ కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకొని గిన్నెలు అయితే కడిగేసుకుంటా అనమాట. ఇప్పుడు ఇది నేను రోజు చేసే పని. ఈ పని ఒక్కరోజు చేయకపోయినా నాకు మనసు మనసులా ఉండదన్నమాట. అందుకనే రోజు ఖచ్చితంగా ఇంకా ఇగ్నోర్ చేసేస్తా, నీట్గా ఉండాలి, స్పూన్ స్టవ్ పైన పెట్టొద్దు, ఇలాంటివి ఏవి పెట్టుకోను. ఇంకా కంఫర్టబుల్గా ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి మంచిగా వండేసుకుంటా. ఆ తర్వాత తీరిగ్గా క్లీన్ చేసేసుకుంటా. ఇది మనకు బర్డెన్ కూడా అనిపించదు. వన్స్ అలవాటు అయిందనుకోండి ఖచ్చితంగా డైలీ మనకు అది పని చేయాలి అని మన ప్రాణం లాగేస్తుంటుంది. మధ్య మధ్యలో బాబు లేస్తున్నాడా ఏంటి అని చూస్తూ వచ్చి అయితే గిన్నెలు అయితే కడుగుతున్నా. ఎందుకు అంటే లేచాడు అనుకోండి వాడికి స్నాక్స్ ఇవ్వాలి, వాడిని ప్యాంపరింగ్ చేయాలి, ఇక్కడ నాకు వన్ అవర్ వేస్ట్ అయిపోతుంది. సో అందుకని చెప్పి నా పని అయిపోయాక లేచాడు అనుకోండి నేను తీరిగ్గా వాడి పనులు చూసుకోవచ్చు అని చెప్పి ఇంకా వాడిని చూస్తూ మధ్యలో జోగొడుతూ వస్తూ అలా అయితే స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నా. యాక్చువల్గా ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాలి, కాకపోతే ఇంకా మరీ ఎయిట్ మినిట్స్ కన్నా తక్కువ వీడియో వచ్చినా బాగుండదని చెప్పి నేను అలా అయితే పెట్టేస్తూ ఉన్నాను. మీలో ఎంతమందికి ఇలా డైలీ స్టవ్ క్లీన్ చేసుకునే అలవాటు ఉంది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే చాలామంది అంటారు ఇలా డైలీ స్టవ్ క్లీన్ చేసుకోకూడదు, లక్ష్మీదేవి ఉండదు అని చెప్పేసి. మళ్ళీ కొందరు ఏమంటారు మన ఇల్లు ఎంత నీట్గా ఉంటే దేవత అంత ఈజీగా వస్తుంది అంటారు. దేవత వస్తుందో రాదో పక్కన పెడితే ఫస్ట్ జనాలు రారండి బాబు ఇల్లు నీట్గా లేకపోతే. సో అందుకని చెప్పేసి మనకున్న టైంని మనం మన ఇంటిని ఎంత నీట్గా పెట్టుకుంటే అంత మంచిదని నేను అనుకుంటా. అందులోకి ఇంక ఇలా చిన్నపిల్లలు ఉన్నారు అంటే ఖచ్చితంగా ఇల్లు హైజీనిక్గా ఉండాల్సిందే. ఎందుకు అంటే వాళ్ళు కింద పడితే అవే తీసుకొని నోట్లో పెట్టేసుకుంటారు. మనం ఎంత నోట్లో పెట్టుకోవద్దు అని వాళ్ళకి చెప్పినా వాళ్ళు పెట్టేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇంకప్పుడు ఏం తెలీదు. అలా అని చెప్పి ఇరవై నాలుగు గంటలు వాళ్ళని చూస్తూనే ఉండాలంటే మనకి అవ్వదు కదా. సో అలాంటప్పుడు ఇల్లు నీట్గా పెట్టుకున్నామే అనుకోండి, కింద పడ్డి తిన్నా మనకు అంత ప్రాబ్లం ఏమి ఉండదు. సో అందుకని చెప్పేసి నేను ఖచ్చితంగా డైలీ అయితే క్లీన్ అయితే చేసుకుంటూ ఉంటాను ఇల్లు మొత్తం. అందుకే ప్రతిరోజు వీడియోలో మేము రూమ్ మాప్ పెట్టుకున్నాను అని కూడా మీతో షేర్ చేసుకుంటా. ఇంకా నేను రే డైలీ చేసే పని, ఇంకా నేను అది చెయ్యలేను అని మీతో చెప్పుకోలేను, చేస్తున్నా అని డైలీ కూడా చెప్పుకోలేను, కాకపోతే మీకు తెలిసిపోతుంది కదా, సో అందుకనే చెప్తున్నా అనమాట. పనైనా వన్స్ అలవాటు చేసుకున్నాం అనుకోండి, ఒక టెన్ డేస్ కంటిన్యూగా చేస్తే అది మన హాబీ లాగా మారిపోతుంది. నాకు ఇది అలా వచ్చిన అలవాటే. స్టార్టింగ్ నుండి మ్యారేజ్ అయినప్పటి నుంచి అంతే, నేను ప్రతిరోజు ఇల్లు నీట్గా ఉంచుకోవాలి, ఇది ఒకటే నా మైండ్లో ఉండేది. బట్ ఇప్పుడు బాబు ఉండడం కొంచెం తగ్గింది అంతే. కాకపోతే అప్పటికి ఇల్లు ఎంత నీట్గా ఉండాలో అంత అయితే మేనేజ్ చేసుకుంటూ ఉంటాను అని నేను అనుకుంటున్నా. బట్ ఇంకా మనది మనం అనుకునే కన్నా ఎదుటి వాళ్ళంటే ఇంకా వేరేలాగా అయితే ఉంటుంది కదా. ఇక్కడ చక్కగా వాటర్తో క్లీన్ చేసేసుకున్న తర్వాతకి వైపర్తో ఒకసారి అయితే వైప్ చేసేస్తాను. వంట బండ మీద ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతే మనకి తుడవడం ఈజీ అవుతుంది. అంతకు ముందు అయితే ఇలా క్లాత్తోనే తుడిచేసేదాన్ని. ఆ క్లాత్ మొత్తం ముద్ద ముద్ద అయిపోయి పిండితే ఇలా బకెట్ వాటర్ అయితే వచ్చేసేవన్నమాట. ఇంకా తర్వాత ఒకసారి టెన్ రూపీస్ షాప్లో అయితే వైపర్ చూశాను. సరే టెన్ రూపీసే కదా ఒకసారి కొనైతే చూద్దామని తీసుకున్నా. బట్ నాకైతే చాలా యూజ్ అవుతుందన్నమాట. అలా ఒకసారి వైప్ చేసేసాను అనుకోండి, నాకు వంట బండ మీద ఉన్న వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. జస్ట్ ఈ క్లాత్తో స్టవ్ క్లీన్ చేసుకొని అలా టైల్స్ ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటే నీట్గా అయితే ఉండిపోతుంది. ఇప్పుడు మనం రెంట్కుంటున్నాం, మనకేంటి మనకు అవసరమా నీట్గా ఇంత నీట్గా ఉంచడం అని అనుకుంటే అది మన మిస్టేకే. ఎందుకు అంటే మనం రెంట్కుంటున్నాము అంటే ఇంకా ఇంట్లో మనం ఉంటున్నట్టే, వాళ్ళైనా కష్టపడి కట్టించుకుంటారు కదా. సో అలాంటప్పుడు మనం నీట్గా ఉంచుకుంటే అది నీట్గా మెయింటైన్ అవుతుంది. సో అందుకని చెప్పి వన్స్ మనం రెంట్ ఇచ్చాము, మనం ఉన్నన్ని రోజులు ఇంకా అది మన ఇల్లే అనమాట. సో ఎంత నీట్గా ఉంచుకుంటే అంత మంచిది. తర్వాత మొత్తం ఒకేసారి చేసుకోవాలంటే పిల్లలతో అస్సలే అవ్వదు, ఇంకా అది చాలా హెక్టిక్ పని అనమాట.
ఇలా క్లాత్తో అయితే చక్కగా క్లీన్ చేసేసుకున్నాను కదా. అండ్ ఈరోజు ఏమంటారు బిందెలు కూడా వాష్ చేసుకోవాలి, వాటర్ వస్తాయన్నమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఫస్ట్ వీడియో ఎడిటింగ్ పని అయితే కంప్లీట్ చేసిన. మళ్ళీ మా బాబు లేచాడు అనుకోండి, నాకు వాయిస్ ఓవర్కి ఇబ్బంది అవుతుంది. ఈ మధ్యలో మీకు వీడియో ఎందుకు ఆగిపోయింది అంటే ఖచ్చితంగా డైలీ ఇది క్లీన్ చేసిన తర్వాతకి నేను ఏమంటారు ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసుకుంటా, పైన ఒకసారి తుడిచేస్తాం. సో that మనకి ఏమి దుమ్ము ఉండదు, నీట్గా అయితే కనిపిస్తుంది. ఇంక ఈ పని అయిపోగానే ఇంకా స్టవ్ పైన అయితే ఒక క్లాత్ అయితే కప్పేస్తాను. ఇది కూడా ఒక అలవాటు కింద మారిపోయింది. ఒక్కరోజు స్టవ్ కప్పకుండా అస్సలు ఉండనమాట. ఎక్సెస్ వాటర్ ఉన్న క్లాత్ పీల్ చేసుకుంటుంది, మళ్ళీ ఏం దుమ్ము పడదు అన్నట్టు నా ఒపీనియన్. సో చక్కగా ఈ క్లాత్ అయితే కప్పేసుకుంటా. ఇంక ఇక్కడితోనైతే ఈ పని అయితే పూర్తయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గిన్నెలు అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇన్ని గిన్నెలు ఉన్నాయి, చిటికేసినంత ఈజీగా అయితే క్లీన్ అయిపోలేవు. కానీ ఇంకా నేను అదంతా షూట్ చేసే పని అంటే మధ్య మధ్యలో ఆపాలి మళ్ళీ బాబుని చూస్తూ, అందుకని చెప్పి క్లీన్ చేసేసుకున్నా. సో ఇదన్నమాట కిచెన్ అయితే ఇలా ఉంది. అండ్ నల్లొస్తుందని చెప్పా కదా, బిందెలు కూడా తోమేసి బయట అయితే అలా ఆరడానికి పెట్టేశాను. సో వాటర్ వచ్చినప్పుడు నాకు ఈజీ అయిపోతుంది, అక్కడ పట్టేసుకొని తీసుకొచ్చేసుకుంటే సరిపోతుంది. ఇంకా బాబు అయితే లెవ్వలేడనమాట.
సో వాడైతే పడుకున్నాడు. ఇంకా టైం కూడా క్వార్టర్ టు ఫైవ్ అయితే అయిపోతుంది. ఇంకా బట్టలు అయితే తీసుకొద్దామని చెప్పేసి మెల్లగా వాడు పడుకున్నప్పుడే వెళ్దామని చూసేలోపు షింక్ కింద ఇలా ఉందన్నమాట కథ. ఇది క్లీన్ చేసి ఇంకా పైకి అయితే వెళ్తున్నా బట్టలు తీసుకురావడానికి.
జస్ట్ ఇలా వెళ్ళి డోర్ తీసానో లేదో చూడండి, ఎండ మొహం మీద ఎలా పడిపోయిందో. తెగ ఎండలున్నాయండి బాబు. ఇప్పుడే ఇంత ఉంటే మరి మేలో ఇంకెంత ఉంటాయో ఏమో. ఇంక ఇక్కడ బట్టలు తీసేది కూడా ఏం షూట్ చేయట్లే, ఆ ఎండకి అసలు క్లారిటీ కూడా సరిగ్గా రాదు. ఇంకా ఫోన్ అయితే అక్కడ పెట్టేసి ఇంకా బట్టలు అయితే తీసుకొని వచ్చేసిన. బట్టలు తీయడానికి ఎంత టైము పట్టదు, బట్ ఆ గ్యాప్లోనే నాకు చెమటలు చూడండి, విపరీతమైన చెమటలు. ఏందో ఏమో మా బాబు పడుకుండంటే పైకి ఎక్కడం మెల్లగే, దిగడం మెల్లగే. ఎందుకంటే గజ్జల సౌండ్ నేను ఎక్కడ బయటకు వచ్చేస్తాడా అని భయం అన్నమాట. ఇంకా చూడండి ఈ బట్టలు అయితే తీసుకొని ఇంకా కిందికి అయితే వెళ్ళిపోతూ ఉన్నాను. ఫైవ్ అయిందే కానీ ఎండ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ఇంక ఇంట్లోకి వచ్చి బట్టలు ఇట్లా వేసానో లేదో ఇక మా బాబు అయితే లేచిండు. సరే ఎలాగో ఫైవ్ అయిపోయింది, మళ్ళీ పడుకోబెట్టినా ఇంకా ఎగ్ తినాలి, పాలు తాగాలి, చాలా ఉన్నాయి, స్నాక్స్ టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా సరే లేస్తే లేగని అని చెప్పేసి వాడిని ప్యాంపరింగ్ చేస్తూ బట్టలు అయితే మడత పెట్టేసిన. అందుకని చెప్పి ఇంక ఇంతకు మించి వీడియో కూడా షూట్ చేయలేదు. ఇంక ఇక్కడ నుంచి అయితే రా వాయిస్ అయితే వస్తుంది, సో చూడండి.
వాళ్ళు చూస్తున్నారు మరి. హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళకి బూచి వస్తుంది తినకపోతే. ఎగ్ పెడుతున్నా, లేచినాక తినాలి కదా, ఎట్లా సతాయిస్తాడో చూడండి, దెబ్బలు కొడతారా. హాయ్ చెప్పు. అబ్బో నువ్వు తిని నువ్వు తిని నువ్వు తిని నువ్వు తిని. అమ్మో తినేస్తుందంతా పాప. అలా పాప ఏడుండే, పాప ఏడుండు. హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పాలి, హాయ్ అనాలి. హాయ్ చెప్పు, కాలు చూపియొద్దు అట్లా. హాయ్ అను. Hi friends, hello friends. అగో అమ్మో కొడతారు. అగో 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 ఏ వచ్చారా బుజ్జి కుచ్చుకో. ఎగ్ పెడుతున్నా మా బాబుకి ఈవినింగ్ స్నాక్స్. ఒక్కొక్క రోజు ఎగ్ ఎల్లో పెట్టొచ్చా లేదా అనేది మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అయ్ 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 బయటికి కొడతా, బయటికి వస్తే దొంగ దొంగ ఇట్లా చేస్తాడు. ఇది బట్టల మీద పడ్డదనుకో కౌసు కౌసు బట్టలన్నీ. ఇది నాకు ఎల్లో వైట్ తిని, ఇది బాగుంటుంది. అగో తినే తిని తిని పాప తిని. అమ్మో ఫోన్లోకి వెళ్ళి పాప వస్తుంది. లాలదేనా లాదేనా? ఇప్పుడైతే ఎగ్ అయితే తినిపిస్తున్నా. ఎగ్ ఎల్లో అయితే అస్సలు తినడు, ఎగ్ వైట్ మాత్రమే తింటాడు. సో ఎగ్ వైట్ అయితే తినిపిస్తున్నా, చూడండి ఎట్లా చేస్తుండో.
Smiling killer. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా బాబు లేచిండు. వీడు లేచిండంటే నాకు ఒక పెద్ద టాస్కే అనమాట. ఇప్పుడు వీడికి స్నాక్స్ కింద ఎగ్గియాలి, కొద్దిసేపు అయినాక పాలు ఇవ్వాలన్నమాట. సో ఇంకా బట్టలు అయితే తీసుకొచ్చిన కదా, ఇంకా అవైతే మడతపెట్టి వాటి ప్లేసెస్లో పెట్టేసిన తర్వాతకి ఇంకా వీడికి ఎగ్గిచ్చేసి ఇంట్లో పనులు అయితే చేసుకుంటా అనమాట. కుదిరితే వీడియో తీస్తా, లేదు అంటే ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తా అనమాట. సో ఈ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్, ఏదో తీయలేను కానీ అట్లా అట్లా అయితే వీడియో అయితే పబ్లిష్ చేస్తున్నా. హోప్ you guys అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. Until then stay tuned to our channel. Bye, love you all. Bye చెప్పు మిన్ను. మిన్ను ఓయ్ బాయ్ చెయ్యి, బాయ్ అని నవ్వుతున్నాడు. మా మమ్మీకి పిచ్చి పట్టింది అయింది, ఫోన్లో తీసుకుంటే బాయ్ చేయమంటుంది అనుకుంటుండేమో మా బంగారం. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ అని చెప్పట్లేడు. బాయ్ చెయ్యి, బాయ్ చెయ్యి, బాయ్ చెయ్యి మిన్ను, బాయ్ చెప్పు. మన సబ్స్క్రైబర్లే బాయ్ చెయ్యి, కనిపించరు వాళ్ళు. బాయ్ చెయ్యి, బాయ్ ఫ్రెండ్స్.